Welcome to Bible Bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు సంతోషంగా ఉంది. మొదటగా దేవునికి నా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. భారతదేశాన్ని నిర్మించిన, భారతదేశం అభివృద్ధిని దిక్సూచిగా ఉన్న క్రైస్తవ మిషనరీల గురించి చూస్తూ ఉన్నాము. అనేక మంది క్రైస్తవ మిషనరీలు విదేశాల నుంచి వచ్చి వారి జీవితాన్ని, వారికి ఉండే సర్వస్వాన్ని, వారి యొక్క టాలెంట్స్ను, వారి యొక్క ధనాన్ని, వారి శ్రమను భారతదేశం కోసం వెచ్చించి, ఇక్కడ ఉండే ప్రజలను ప్రేమించి, భారతదేశాన్ని అభివృద్ధిలోకి నడపాలని, భారతదేశంలో ఉండే అనారోగ్య పరిస్థితుల నుంచి, అనాగరికమైన పరిస్థితుల నుంచి, దుష్ట సాంప్రదాయాల నుంచి, పాడుపడిన నైతిక విలువల గురించి పోరాడి వారి యొక్క జీవితాన్ని మొత్తం దారపోసిన క్రైస్తవ మిషనరీలకు మరోసారి నా హ్యాట్స్ ఆఫ్ తెలుపుతూ, ఈరోజు మనం చూడబోయే అంశము, ఆమె ఒక డాక్టర్, అమెరికాలో జన్మించిన క్లారా స్వైన్ అనే ఒక డాక్టర్. 1934వ సంవత్సరము అమెరికా దేశంలోని న్యూయార్క్ పట్టణంలో జన్మించిన ఆమె భారతదేశంలో 27 సంవత్సరంలో వైద్య సేవను ఇక్కడ ప్రజలకు అందించారు. అది కూడా ఎటువంటి పరిస్థితుల్లో అంటే అక్కడ ఉండే అనాగరిక పరిస్థితులు, మగ డాక్టర్లను తో మేము వైద్యం చేపించుకోము అని చెప్పే ఆ సమాజానికి, మేము చావనైనా చేస్తాం కానీ పురుష డాక్టర్స్ మాకు ట్రీట్మెంట్ చేయకూడదు అనే సమాజము, తర్వాత రోగం వస్తే కర్మ అని నమ్మే సమాజము, అనేకమైన అపరిశుభ్రత పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు, వేడి నీళ్లు తాగితే అనేక రోగాలు రావు అనే మినిమం జ్ఞానం కూడా లేని సమాజానికి క్లారా స్వైన్ గారు పిలిపించబడ్డారు. ఎలా వచ్చారంటే దానికి ముందు బ్యాక్గ్రౌండ్ చూద్దాం మనము. క్లారా స్వైన్ గారు అక్కడే అమెరికాలోనే డాక్టర్ కోర్స్ కంప్లీట్ చేశారు. చేసిన తర్వాత 1869వ సంవత్సరము ఇక్కడ నుంచి ఆమెకు ఒక ఉత్తరం వెళ్తుంది. అది కూడా డైరెక్ట్గా వెళ్ళదు. ఇక్కడ ఉత్తరప్రదేశ్లోని బైరేలి అనే ప్రాంతం నుంచి మిస్సెస్ థామస్ అనేవారు ఇక్కడ భారతీయుల కోసం ఒక ఆర్ఫనేజ్ నడుపుతూ ఉంటారు, అనగా అనాథాశ్రమం నడుపుతూ ఉంటారు. వారు అక్కడ పరిస్థితులు చూసి ఇక్కడ ఒక వైద్య డాక్టర్, లేడీ డాక్టర్ అవసరం ఉంది అని చెప్పేసి మెథడిస్ట్ సంఘానికి, అక్కడ అమెరికాలో ఉండే సంఘానికి ఒక లెటర్ రాస్తారు. ఆమె గ్రేసీ అనే ఆమెకు ఒక లెటర్ రాస్తారు. మాకు ఒక డాక్టర్ అవసరం ఉంది, దయచేసి పంపించండి, ఇక్కడ పరిస్థితులు చాలా దుర్భరంగా ఉన్నాయని. ఆ లెటర్ను ఆమె ఇమ్మీడియట్గా క్లారా స్వెయిన్ గారికి ఫార్వర్డ్ చేస్తారు. క్లారా స్వెయిన్ గారు చిన్నప్పటి నుంచి కూడా మిషనరీగా వెళ్ళాలని, లేదంటే సేవ చేయాలని దృక్పథం కలవారు. సో ఆ లెటర్ చూస్తానే ఇమ్మీడియట్గా ఆమె అక్కడ ఆ పనినంతా వదిలేసి భారతదేశానికి వస్తారు. 1869వ సంవత్సరము భారతదేశానికి వస్తారు క్లారా స్వెయిన్ గారు. వచ్చి ఆ బైరేలి అనే ప్రాంతంలో చిన్న చిన్నగా తన వైద్య సేవను ప్రారంభిస్తారు.
కానీ 1876 నుంచి 1879 వరకు తీవ్రమైన అనారోగ్య పరిస్థితులు, అంటే ఎక్కువ మందికి సేవ చేసి ఇక్కడుండే అపరిశుభ్రమైన పరిస్థితులకు, అనారోగ్య పరిస్థితులకు లోని తను అమెరికాకు వెళ్ళేసి 3 సంవత్సరాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ వస్తారు. మళ్ళీ వచ్చి తిరిగి 1880 నుంచి తన వైద్య సేవను ఇక్కడ ప్రారంభిస్తారు. 1873కు ముందు ఏమవుతుందంటే రాంపూర్ అనే ప్రాంతంలో అక్కడ స్వతంత్ర రాజ్యం రాజు అనమాట అతను. సో ఆ రాంపూర్ అనే ఆ రాజు యొక్క భార్య రాణి గారికి అనారోగ్యం ఉంటే ఈమెను డాక్టర్ని ఇన్వైట్ చేస్తారు. సో ఈమె వెళ్ళి ఆమెకు ట్రీట్మెంట్ చేసి, రోజు వెళ్ళేసి ట్రీట్మెంట్ చేసి ఆమెను కంప్లీట్గా స్వస్థత చేస్తే ఆ రాజుగారు ఎంతో సంతోషపడి ఆమెకు ఒక స్థలం ఇస్తారు, మీరు ఇక్కడ ఒక హాస్పిటల్ స్టార్ట్ చేసుకోండి అని. అప్పుడే ఆమె డిస్పెన్సరీ 1873 సంవత్సరంలో ఒక డిస్పెన్సరీ స్టార్ట్ చేసి అనేక మందికి భారతీయులకు తన సేవను అందిస్తారు. 1874 సంవత్సరం తర్వాత దాన్ని కంప్లీట్గా హాస్పిటల్గా ఇంకా దాన్ని రెనోవేట్ చేసి, ఎక్స్టెండ్ చేసి క్లారా స్వైన్ హాస్పిటల్ అనేది స్థాపిస్తారు. భారతదేశంలో ఉత్తరప్రదేశ్ ఆ ప్రాంతంలో మొట్టమొదటి మహిళా హాస్పిటల్ అది. అంతవరకు మహిళలకు ట్రీట్మెంట్ చేసే ఒక హాస్పిటలే లేదు. అంటే మహిళలకు చదువుకునేదానికే ఇక్కడ అలో చేయరు, ఇంకా హాస్పిటల్స్ ఇవన్నీ ఎక్కడికి వస్తాయి కదా. స్వైన్ గారు అక్కడ ఉండే పరిస్థితులు చూసి మహిళల కోసము, పిల్లల కోసము కలిపి ఒక హాస్పిటల్ స్టార్ట్ చేశారు ఆ రాజుగారు ఇచ్చిన ఆ యొక్క స్థలంలో. ఈ విధంగా అనేక మంది విదేశీయులు విరాళాలు ఇవ్వడం వల్ల ఆ హాస్పిటల్ ఇంకా అభివృద్ధి చెంది దాదాపు 350 పడకలకు కెపాసిటీతో రన్ అవుతుంది సక్సెస్ఫుల్గా. ఈవెన్ ఇప్పుడు కూడా క్లారా స్వైన్ హాస్పిటల్ ఉందండి. 150 సంవత్సరాలుగా భారతీయులకు సేవలు అందిస్తున్న హాస్పిటల్ క్లారా స్వైన్ హాస్పిటల్ ఉత్తరప్రదేశ్లో ఉంది. అది ముఖ్యమైన విషయం. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందో తెలుసు కదా మీకు. కానీ అటువంటి ఉత్తరప్రదేశ్లోనే మిషనరీలు తమ ప్రేమను చూపించారు, హాస్పిటల్ పెట్టారు, ముఖ్యంగా మహిళలకు, పిల్లలకు వైద్య సేవలు అందించారు. ఇంత గొప్ప సేవ చేసి దాదాపు వేల మందికి సేవ చేసిన క్లారా స్వైన్ గారు 1910వ సంవత్సరంలో చనిపోయారు. సో ఆ తర్వాత 1998వ సంవత్సరంలో ఏమవుతుందంటే హాస్పిటల్ అనేకమైన నష్టాల ద్వారా వెళ్తుంది. కానీ 2001వ సంవత్సరము మెథడిస్ట్ సంఘాలు తర్వాత ఆ యొక్క హాస్పిటల్ మేనేజ్మెంట్ సీరియస్గా తీసుకొని ఈ హాస్పిటల్ను మరీ పూర్వ వైభవం తేవాలి, అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒక స్పెషల్ డైరెక్టర్ను రిక్రూట్ చేస్తారు. ఆయనే లిలియన్ వాలెస్ అనే డైరెక్టర్ను రిక్రూట్ చేసి, రెనోవేట్ చేసి, కొన్ని వేల ఈక్విప్మెంట్స్ అన్ని కూడా తెప్పించి, ఫండ్ రైజింగ్ చేసేసి, తిరిగి హాస్పిటల్లో ముందు మాదిరి అనేక మందికి సేవలు అందించాలని రెనోవేట్ చేస్తారు. ఆ విధంగా సక్సెస్ఫుల్గా రన్ అయిన హాస్పిటల్ 2001 నుంచి 2011 వరకు చక్కగా రన్ అయింది. కానీ 2011లో ఆ హాస్పిటల్ను ఒక వ్యాపారవేత్తకు లీజ్కి ఇచ్చారని నేను చదివాను. బట్ ఫ్యాక్ట్స్ కంప్లీట్గా నాకు కూడా తెలియదు. బట్ అట్ ప్రజెంట్ అయితే హాస్పిటల్ ఇంకా రన్ అవుతుంది, అనేక మందికి సేవలు అందిస్తుంది. కానీ మిషనరీలు స్టార్ట్ చేసిన ఆ హాస్పిటల్స్ అప్పుడుండే వాల్యూస్, అప్పుడుండే ఆ యొక్క సేవా దృక్పథము మనకు ఇప్పుడు చాలా హాస్పిటల్లో కనపడ్డం లేదు. ఎందుకంటే ఆ హాస్పిటల్స్లో కూడా ఇక్కడ ఉండే కల్చరు, ఆ డబ్బు అనే వ్యామోహము, సేవ అనేది పోయి కమర్షియల్ మెంటాలిటీ రావడం వల్ల అనేక క్రైస్తవ మిషనరీలు కూడా పొల్యూట్ అయిపోయి ఇప్పుడు మామూలుగా ధనార్జనే ధ్యేయంగా కూడా అవి కూడా కొన్ని తయారవుతాయి. అన్నీ అని నేను చెప్పట్లేదు, కానీ చాలా మంచి మంచి హాస్పిటల్స్ ఉన్నాయి. కానీ కొన్ని మిషనరీ హాస్పిటల్స్ క్లోజ్ అయిపోవడము ఫండ్స్ వల్ల, లేదంటే ఏమైందంటే ఇప్పుడు గవర్నమెంట్ విదేశాల నుంచి ఎవరన్నా నిజంగా నిజాయితీగా సేవ కోసం ఫండ్స్ పంపించినా కూడా చాలా స్క్రూటినీ చేసేసి ఎఫ్సిఆర్ఏనా సంథింగ్ ఆ రూల్స్ పెట్టేసి ఆపేయడం జరుగుతుంది. మనము ఈ కేసు అనంతపూర్లో ఉన్నటువంటి ఫెదరర్ గారి ఆర్గనైజేషన్కు చూసాము, రైట్? ఆర్డిటీకి ఇదే సమస్య వచ్చి ఇప్పుడు క్లోజ్ అయ్యే పరిస్థితులకి పోతుంది. కొన్ని లక్షల మందికి సేవ చేస్తున్న ఆర్డిటి మిషనరీ స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, కాలేజెస్ కానీ అవి రన్ అవ్వాలంటే ఇప్పుడుండే మార్కెట్ డిమాండ్ ఖర్చులకు తట్టుకొని రన్ కావాలంటే ఖచ్చితంగా వాటికి ఫండింగ్ కూడా అవసరం. విదేశీయులు ఎంతో ఉదారత్వంతో ఫండ్స్ ఇస్తూ సేవ చేస్తూ ఉంటే అవి కూడా కొన్ని చోట్ల ఆపడం వల్ల క్రైస్తవ మిషనరీ సేవకు అడ్డుపడుతూ ఉంది. ఏమైతేనేమి క్రైస్తవ ఇప్పుడు గురించి నేను మాట్లాడట్లేదు, కానీ ఒకప్పుడు ఎంతో అనాగరికంలో, ఒకప్పుడు ఎంతో అశుభ్రతతో, ఒకప్పుడు ఎంతో మూఢనమ్మకాలతో, దురాచారాలతో ఉండే భారతదేశాన్ని క్రైస్తవ మిషనరీలు విదేశాల నుంచి వారి దేశాన్ని, వారి స్వంత ప్రజలను అన్నీ వదులుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ సేవ చేసి, ఇక్కడ ప్రేమించి, ఇక్కడ హాస్పిటల్స్ కట్టి, కాలేజెస్ కట్టి, స్కూల్స్ కట్టి భారతదేశ ప్రజలకు క్రీస్తు ప్రేమను పంచారు. వారికి ఏమవసరం అండి? ఇక్కడ ఏమన్నా చేయాల్సిన అవసరం ఏముంది? ఆస్తులన్నీ ఎవరన్నా మన పిల్లలకు ఎవరికన్నా ఆస్తులు సంపాదించుకోవాలంటే మనం ఉండే ఊర్లో సంపాదించుకుంటాము, మన దేశంలో సంపాదించుకుంటాము. కానీ ఈ దేశానికి వచ్చి ఇక్కడ స్థలాలు కొని, ఇక్కడ హాస్పిటల్స్ పెట్టి, స్కూల్స్ పెట్టి, ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా వదిలేసి కేవలము ప్రేమను మాత్రము, సేవను మాత్రము పంచిపోయిన క్రైస్తవ మిషనరీలకు అందరికీ thank you very much.